హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి బీరకాయ తొక్కలతో పచ్చడి. చాలామంది ఏం చేస్తారంటే బీరకాయ తొక్కలన్నీ కూడా పాడేస్తూ ఉంటారు. కానీ పాడేయకుండా వీటితో కూడా మనం పచ్చడి చేసామంటే అస్సలు గిన్నె ఊర్చేస్తారనమాట, అసలు ఉండనే ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, రెండు టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే కారానికి సరిపడగా ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలానే చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా ఎండుమిరపకాయలు వేయించేసుకుందాం. ఈ ఆయిల్లో ఎండుమిరపకాయలు ఎక్కువ టైం పట్టదండి వేగడానికి, కొంచెం టైంలోనే వేగిపోతే తొందరగా మాడిపోకుండానే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదే ఆయిల్లో కొంచెం శనగపప్పు, అలానే కొద్దిగా మినప్పప్పు వేసుకొని దోరగా వేయించుకొని ఇది కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. ఇదే ఆయిల్లో మనం ఇప్పుడు బీరకాయ తొక్కలు వేసేస్తున్నాను. కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా బాగా కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వాడేసి ఈ తొక్కల్ని ఇలా వేయించేసుకోవాలి. నేనైతే బీరకాయ కూర నేను ప్రతిసారి కూడా తొక్కలనైతే పాడేయకుండా కర్రీ చేసేసిన తర్వాత అదే తొక్కలతో ఇలా పచ్చడి అయితే చేసేస్తూ ఉంటాను. ఇప్పుడు బీరకాయ తొక్కలు పక్క తీసేసిన తర్వాత అదే ఆయిల్లో టమాటాలు అలానే కొత్తిమీర కూడా వేసేసుకొని వేయించేసుకోండి. ఇవన్నీ కూడా మనం పక్క తీసి పెట్టుకునేవన్నీ కూడా బాగా చల్లారిపోవాలి. ఇప్పుడు మినప్పప్పు, శనగపప్పు అలానే ఎండుమిరపకాయలు వేసేసుకున్నాం కదా వేయించుకున్నాయి. ఇప్పుడు అందులోకి కొన్ని వెల్లుల్లిపాయ రేకలు అలానే కొంచెం జీలకర్ర, ఈ రెండు కూడా పచ్చివి వేసుకుంటున్నాను. జీలకర్ర వెల్లుల్లిపాయలు కూడా ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒకసారి తిప్పితే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ తిప్పాల్సి వస్తుంది కదా ఇంకా బీరకాయ తొక్కలు ఇవన్నీ వేసిన తర్వాత. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న బీరకాయ పొట్టు కూడా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పుకుందాం. చూస్తున్నారు కదా, బీరకాయ తొక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాను. ఇలా బరకగా అయితే అయింది. ఇప్పుడు ఈ టమాటాలు కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. వేగిపోయినాయి కదా, చల్లారబెట్టుకొని ఈలోగా చల్లారిలోగా తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని తాలింపుకి సరిపడగా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత దీంట్లోకి కొంచెం శనగపప్పు, అలానే కొద్దిగా మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలానే ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను.
ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తాలింపు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుంది పచ్చడికి. అలానే మరీ మాడిపోకూడదు, అలానే మరీ పచ్చిగా కూడా ఉండకూడదు, బాగా వేగాలి మీడియంగా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందాము. చింతపండు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసిన తర్వాత మనం వేయించుకున్న టమాటాలు ఉంది కదా గిన్నె, అందులో కొద్దిగా నీళ్ళేసి కడిగేసి అవి కూడా వేసేసుకొని చూస్తున్నారు కదా, ఇలాగైతే నేను మిక్సీ పట్టేసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా అలానే మరీ బరకగా కాకుండా మీడియంగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పచ్చడిని అంతా కూడా దాంట్లోకి మనం వేయించి పెట్టుకున్న పోపునైతే వేసేసాను, తాలింపుని. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయ తొక్కలతో పచ్చడి చేస్తే. చాలా ఈజీగా కూడా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. అలానే ఈ పచ్చడి వచ్చేసి ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నిటిలోకి అయితే చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది. Thanks for watching.